నిరాకరిస్తే ఒంగోలు ఎంపీగా ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. అలాగే అని అన్న ఈ నేపథ్యంలో మరి ఎందుకు వైవి సుబ్బారెడ్డిని ఇక్కడ ప్రకటించారంటే ఇంకా ఆయన ఒంగోలు ఎంపీగా వెళ్ళే అవకాశాలు లేవంటారా ఏంటంటారండి?
అది వ్యక్తిగత విషయం, అంతర్గత విషయం అండి. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు rajya sabha కి వెళ్ళడం, ప్రకటించడం అనేది జరిగింది. కానీ మార్పులు చేర్పులు ఉండొచ్చు కూడా, దాన్నేం మనం ఫైనల్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. rajya sabha టిటిడి చైర్మన్ గా చేశారు, మరి పెద్దల సభకి ఆయన పరిపూర్ణంగా ఆయన అర్హులు అని తెలుసుకుంటే హైకమాండ్ డెఫినెట్ గా వాళ్ళు నామినేట్ చేస్తారు. లేదు ఎంపీగా చేసుకోవాలంటే అది ఈక్వేషన్స్ బట్టి ఉంటుంది, లోకల్ ఈక్వేషన్స్ బట్టి డిసైడ్ చేయవలసి ఉంటుంది. ఈ రోజు ఏమాత్రం బలం లేనటువంటి tdp పార్టీ, మీరు అన్నట్టుగా పదిహేడు అనలిస్ట్ గారు పదిహేడు నెంబర్ చెప్పారు, పదిహేడు కూడా లేరు.
ఓకే.
వాళ్ళకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పూర్తిగా పదిహేను మంది ఉంటారు, చాలా కష్టం మీద పదిహేను మంది ఉంటారు. వాళ్ళు దానికి మళ్ళీ నలభై మందిని యాభై మందిని నలభై మందిని
అంటే ఇప్పుడు tdp నుంచి వెళ్ళిన వాళ్ళు నలుగురు రెబెల్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదండి, అందరితో కలుపుకొని ఇరవై ఐదు అయితే పక్కాగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి tdp కి.
నలభై నలభై ఐదు నుంచి నలభై ఐదు మంది ఎమ్మెల్యేలని కొనాలి అంటే మరి కొంటారేమో, చాలా అవినీతి సొమ్ము ఉంది కదా, స్కిల్ స్కామ్ డబ్బులు, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ డబ్బులు, ఇవన్నీ ఉన్నాయి కదండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర.
ఇరవై ఐదు.
మనం చూసాం రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత వెంటనే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కొన్నారు. ఆ రోజు కొనవలసిన అవసరమే లేదు అసలు చంద్రబాబు నాయుడు గారికి. ప్రజల సొమ్ము ఉంది కదా, ప్రజా సొమ్ము తీసుకోవడం, ఆ స్కాములు చేయటం, ఎమ్మెల్యేలు కొనటం. మొన్నటికి మొన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కొనడం జరిగింది ఒక్క ఎమ్మెల్సీ కోసం. ఒక్క ఎమ్మెల్సీ కోసం ముగ్గురు ఎమ్మెల్యే. దానివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏమొస్తుంది? ఏమీ లేదు. డబ్బులే విపరీతంగా ఉన్నాయి, అవినీతి సొమ్ము tdp పార్టీ దగ్గర విపరీతంగా ఉంది కాబట్టి ఉంది కాబట్టి అది
అంటే వైఎస్ఆర్సీపీ ఏమండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు డబ్బుకు అమ్ముడిపోతారండి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద గెలిచిన వాళ్ళు?
ఉంది ఉంది కాబట్టి ఉంది కాబట్టి అవినీతి సొమ్ము ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు కొనేసి మళ్ళీ ఇప్పుడు కూడా ఉన్నాయేమో కోటాను కోట్లు వేల కోట్లు ఉండి ఉండొచ్చు. మొన్న జరిగినటువంటి స్కిల్ స్కామ్ లో చూసాం కదా, ఆయనకి అది నేరం చేశాడని ఆయనే ఒప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనేమి నేరం చేయలేదని పిటిషన్ వేయలేదు. ఆయన చేసింది ఏంటి, నన్ను నన్ను గవర్నర్ పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేశారనే పిటిషన్ వేశారు కానీ నేను నేరం చేయలేదని ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా పిటిషన్ వేయలేదు. వేల కోట్ల డబ్బు అవినీతి సొమ్ము దాచిపెట్టుకున్నారండి. ఎమ్మెల్యేలు డబ్బు కాసుపడి వెళ్లే వాళ్ళు ఉంటే కొంటారేమో, ఆయన కొనే ధైర్యం ఉంది కాబట్టి ఆయన rajya sabha కి పోటీ చేస్తున్నారు. లేకపోతే ఎక్కడ పదిహేను పదహారు ఎమ్మెల్యేలు కావలసినటువంటి కావలసినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు నలభై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే ఆయన ఏ ధైర్యం మీద rajya sabha కి నామినేట్ చేయాలని చూస్తున్నారండి? కేవలం ఎమ్మెల్యేలు కొనడానికే. ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తి వస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకునేటువంటి పరిస్థితి ఉంటదేమో అనేటువంటి అవకాశాన్ని ఎదురు చూస్తున్నారు ఆయన చంద్రబాబు నాయుడు గారు. వేల కోట్ల డబ్బులు పెట్టుకున్నారు ఆయన, అవినీతి చేసి ఆయన, ఆయన కుమారుడు. ఈ రోజు ఎమ్మెల్యేలు కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఒక rajya sabha సీటు కొనడానికి ఒక నలభై ఐదు ఎమ్మెల్యేలు కొనడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారంటే రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఎంత ఎంత తెగనమ్మారు, ఎంత తెగనమ్మారు అనేటువంటి రాష్ట్రాన్ని ప్రజలు రాష్ట్రాన్ని ప్రజల సొమ్ముని ప్రజల ప్రజా ఖజానాన్ని ఎంత తెగనమ్మారు అనేటువంటిది అర్థమవుతుంది ఇక్కడ.
మరి మీకు కూడా మరి మీకు కూడా ఇంకో సీట్ని గెలవాలంటే ముప్పై మూడు మంది అవసరమే కదండి. మరి మీరు కూడా ఏ ధీమాతో ముగ్గురిని పెట్టారండి?
లేకపోతే ఆయన ఇంట్లో కూర్చొని ప్రింట్లు చేస్తారా? రాష్ట్రంలో అవినీతి చేస్తేనే కదా ఆయన చేసే ఆయన చేసిన పని ఏంటి? ఆయన చేసిన పని ముఖ్యమంత్రిగా చేశారు. ముఖ్యమంత్రిగా ఎలా సంపాదిస్తారు? ఎలా సంపాదిస్తారు? అవినీతి ద్వారా సంపాదించాడు. అవినీతి ద్వారా సంపాదించిన సొమ్ముని ఎమ్మెల్యేలు కొనడానికి చూస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు పక్కన ఉన్నప్పటి నుంచి ఇదే జరుగుతుంది. ఆయన ఎప్పుడు కూడా నిక్కచ్చ రాజకీయం చేయలేదు. ఎమ్మెల్యేలు కొనేయటం, రిసార్ట్లలో పెట్టడం, అధికారాన్ని లాక్కోవడం ప్రతి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఆడుతున్నటువంటి గేమ్ అదే. కేవలం ఒక ఎమ్మెల్యే సీటు, ఎమ్మెల్సీ సీటు కోసం ముగ్గురు ఎమ్మెల్యేలు కొనడం జరిగింది మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో. మరి దానివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏమొచ్చింది? అధికారం వచ్చిందా? లేకపోతే ఏమొచ్చింది?
ఓకే రైట్ అండి,
ఏం లేదు. డబ్బులు ఎక్కువైనాయి, డబ్బు ఎక్కువయ్యి అవినీతి సొమ్ము ఎక్కువయ్యి ఎమ్మెల్యేలు కొంటున్నాడు ఆయన.
రైట్ అండి. మరి ఏం చెప్తారండి సురేంద్ర బాబు నాయుడు గారు దీనికి సంబంధించి? సురేంద్ర నాయుడు గారు.